ప్రకృతి సేద్యంతోనే భూమి సారవంతం. పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ k.అమల కుమారి. ప్రకృతి వ్యవసాయ విధానంలో ఒక పంట కాకుండా పలు అంతర పంటలు పండించడం ద్వారా ప్రధాన పంటకు కావలసిన సూక్ష్మ పోషకాలు అభివృద్ధి చెంది పంట దిగుబడి పెరుగుతుందని, అదేవిధంగా అంతర్ పంటల ద్వారా రైతన్నలకు అదనపు ఆదాయం వస్తుందని పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ k.అమల కుమారి అన్నారు. మంగళవారం ఎడ్లపాడు మండలంలోని ఉన్నవ గ్రామంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించారు. ఉన్నవ గ్రామంలోని యువ రైతు కుర్రా వేణు సాగు చేస్తున్నటువంటి 22 ఎకరాల భూమిలో ఒక పంట కాకుండా పలు రకాలైన పంటలు వేసే విధానాన్ని, అదేవిధంగా రసాయనాలు లేకుండా ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలు పండించే పద్ధతుల గురించి రైతులకు తెలియజేశారు. గ్రామంలో ఆవులున్న రైతులు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన కషాయాన్ని తయారు చేసేందుకు ప్రభుత్వం అర్హులైన వారికి 50,000 రూపాయల ప్రోత్సాహం అందిస్తుందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం మహిళా రైతైన కోటేశ్వరమ్మ ఏటీఎం మోడల్ను పరిశీలించి, ఈ మోడల్లో వేయడం వలన ప్రతిరోజు కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతి ఆహార ఉత్పత్తులను పండించడమే కాకుండా ఎటువంటి రసాయనాలు లేకుండా కషాయాలతో పండించినటువంటి ఉత్పత్తులు ధరలు కూడా అధికంగా ఉంటాయని, అదేవిధంగా ఆ ఉత్పత్తులను ఆహారంగా తీసుకోవడం వల్ల ప్రజలు రోగాలను బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారని ఆమె తెలిపారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో పండిస్తున్నటువంటి ప్రధాన పంటలు ప్రత్తి, వరి వేసే రైతులు ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలను పండించడం వలన భూమి ఆరోగ్యంగా ఉంటుందని రైతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోటేశ్వరమ్మ, శ్రీనివాసరావు, పాములు రైతులు పాల్గొన్నారు.